Shiva gold finance Telugu వారి నమ్మకమైన సంస్థ. తాకట్టులో ఉన్న మీ బంగారానికి వడ్డీ భారంగా మారిందా? విడిపించుకోలేక వదిలేసుకుంటున్నారా? మీ బంగారంపై మరింత నగదు కావాలనుకుంటున్నారా? మీ బంగారానికి పూర్తి విలువ లభించే చోటు శివ గోల్డ్ ఫైనాన్స్. మీ బంగారు నగలు తాకట్టులో ఉన్నాయా? అయితే ఇప్పుడే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ ఉన్నా వెంటనే సంప్రదించండి. శివ గోల్డ్ ఫైనాన్స్ వారిచే బ్యాంకులలో కానీ మరియు ఏ ఇతర ప్రైవేట్ సంస్థల్లో కానీ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధర ప్రకారం కొని నగదు వెంటనే ఇవ్వబడుతుంది. పూర్తి వివరాలకు సంప్రదించండి Shiva gold finance. Phone number seven zero nine three one six nine eight nine eight. మాజీ ప్రధాని ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల డెబ్బై ఐదో సంవత్సరంలో దేశంలో విధించిన ఎమర్జెన్సీని చీకటి రోజుగా అభివర్ణిస్తూ bjp రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు bjp mancherial జిల్లా అధ్యక్షులు వెరబల్లి రఘునాథరావు ఆధ్వర్యంలో భాజపా శ్రేణులు, కార్యకర్తలు నల్లగుడ్డలు కట్టుకుని mancherial పట్టణం అర్జున టెక్స్ చౌరస్తా నుండి గాంధీ పార్క్ వరకు ర్యాలీ చేపట్టి అనంతరం గాంధీ పార్క్ లో మౌన దీక్ష నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిర్పూర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ హాజరై మాట్లాడుతూ అధికారం కోసం దేశంలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదో సంవత్సరంలో ఇందిరాగాంధీ విపక్షాలను జైల్లో నిర్బంధించి ఎమర్జెన్సీని విధించారని, ఆ నల్లని రోజుకు నేటితో యాభై సంవత్సరాలు గడిచాయని అన్నారు. దేశ ప్రజలు స్వేచ్ఛ స్వాతంత్రాలను హరించిన చీకటి రోజుకు వ్యతిరేకంగా bjp రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు వినూత్నంగా మూతికి నల్లగుడ్డలు కట్టుకుని మౌన ర్యాలీ చేశామని తెలిపారు. ఎమర్జెన్సీ వల్ల ఎంతో మంది పేదలు నిలవ నీడ కూడా లేకుండా నిరాశ్రయులైనారని, ఎంతో మందికి బలవంతంగా కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేపించారని తెలిపారు. అలాంటి సంఘటనలు మళ్లీ పునరావృతం కాకుండా ఉండాలంటే అందరూ అప్రమత్తంగా ఉండాలని, congress పార్టీ చేసే తప్పిదాలను bjp పార్టీ ఎప్పటికప్పుడు ఎండగడుతోందని ఆయన పేర్కొన్నారు.
బ్యానర్ ముందు ఎవరు ఉండొద్దు, దయచేసి సహకరించండి అందరు. అర్చనా టెక్స్ నుండి గాంధీ పార్క్ వరకు మనము మౌన ర్యాలీని నిర్వహించుకోవడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ మనము కార్యక్రమానికి అధ్యక్షత వహించాల్సిందిగా mancherial జిల్లా అధ్యక్షులు రఘునాథ్ వీరబల్లి గారిని, పట్టి కృష్ణ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదో తేదీ నాడు అప్పుడున్న ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారిని అలహాబాద్ హైకోర్టు ఏదైతే వాళ్ళు ఎన్నికలలో జరిగిన అవకతవకల వలన అర్హత లేదు ప్రధానమంత్రి కొరకని అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన తీర్పుకి రాత్రి రాత్రే ఎమర్జెన్సీని విధించడం జరిగింది. దాదాపు నలభై తొమ్మిది సంవత్సరాలైంది, యాభైవ సంవత్సరం ఎమర్జెన్సీ విధించి. అయితే గత కొన్ని నెలల్లో ఈ పార్లమెంట్ ఎన్నికల సమయంలో congress పార్టీ ప్రతి చోట కూడా భారతీయ జనతా పార్టీ గెలిస్తే రాజ్యాంగాన్ని మారుస్తారు, ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తారని తప్పుడు ఆరోపణలు కేవలం ఎలక్షన్లలో లబ్ధి పొందడానికి కొరకు ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్లు రద్దు చేస్తారని congress పార్టీ వాళ్ళ యొక్క మిత్రపక్షమైన టీఎంసీ, సమాజ్వాదీ పార్టీ, డిఎంకే దేశమంతా కూడా ఇదే ప్రచారం చేయడం జరిగింది. అంటే congress పార్టీ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఏదైతే చేసిందో రెండు వేల ఇరవై నాలుగులో కూడా అదే విధానంతో మళ్ళా ఎట్లయినా చేసి తప్పుడు ప్రచారం చేసి ఎన్నికల్లో గెలవడానికి ప్రయత్నం జరిగింది. వాస్తవం ఏంటంటే congress పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇప్పటి వరకు డెబ్బై ఐదు సార్ల రాజ్యాంగాన్ని మార్చింది, తొంభై సార్ల అధికారంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలను కూల్చివేసింది congress పార్టీ. ఇటువంటి congress పార్టీ ఇలా భారతీయ జనతా పార్టీ రాజ్యాంగాన్ని మారుస్తారని తప్పుడు ప్రచారం చేసింది. దీనికి ఈరోజు ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో దేశమంతటా కూడా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మౌన ర్యాలీని నిర్వహించినాము. ఇక్కడ మంచిర్యాల జిల్లా కేంద్రమైన మంచిర్యాల పట్టణంలో అర్చనా టెక్స్ చౌరస్తా నుంచి గాంధీ పార్క్ వరకు మౌన ర్యాలీ చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు గారు రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో వారు వచ్చి పాల్గొన్నందుకు వారికి ధన్యవాదాలు. వారితో పాటు మంచిర్యాల జిల్లా bjp కుటుంబ సభ్యులకు, మీడియా మిత్రులకు అందరికి కూడా ధన్యవాదాలు.
యాభై సంవత్సరాల క్రితం కేంద్రంలో అప్పుడు అధికారంలో ఉన్న congress ప్రభుత్వం ప్రాథమిక హక్కులను కూడా కాలరాసి భారతదేశంలో అత్యధిక ఎమర్జెన్సీ పరిస్థితి ఎమర్జెన్సీని విధించడం జరిగింది. చాలా దారుణం. ఆ రోజు ప్రజలకెవరికి కనీస హక్కులు కూడా లేకుండే ఇందిరాగాంధీ గారి కొడుకు సంజయ్ గాంధీ గారు ఒక రాజ్యాంగేతర శక్తిగా మారి బలవంతంగా స్టెరిలైజేషన్ ఆపరేషన్లు, ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్లు చేయించి మొత్తం భారతదేశంలో ఉన్న విపక్ష నాయకులందరినీ జైల్లో పెట్టించడం జరిగింది. ఒక్క తిహార్ జైల్లోనే నాలుగు వేల మంది రాజకీయ ఖైదీలను అందులో నిర్బంధించడం జరిగింది. కొత్తగా జైళ్లలో జాగలేకపోతే సిమెంట్ రేకులతోటి జైళ్లు కట్టించిన ఘనత కూడా ఆ రోజు congress ప్రభుత్వానికి దక్కింది. అటువంటి congress ప్రభుత్వం, అటువంటి congress పార్టీ ఇవాళ దయ్యాలు వేదాలు వల్లించినట్టు మాట్లాడుతుంది. రాజ్యాంగం గురించి వీళ్ళు మాట్లాడితే రాజ్యాంగాన్ని ఉల్లంఘించిన వారు, ఎమర్జెన్సీ పరిస్థితి తీసుకొచ్చిన వారు, ఎమర్జెన్సీని విధించిన వాళ్ళు, ప్రాథమిక హక్కులను కాలరాసిన వారు, గతంలో డెబ్బై ఐదు సార్లు రాజ్యాంగాన్ని మార్చిన వాళ్ళు, అసలు భారతదేశంలో రాజ్యాంగ హక్కులు, ప్రాథమిక హక్కులు లేకుండా చేసిన దౌర్భాగ్యులే ఇవాళ మళ్ళీ ఇవాళ రాజ్యాంగాన్ని పరిరక్షిస్తామని అడ్డగోలు మాటలు మాట్లాడతారు. నిన్న మీరు చూసిర్రు, పార్లమెంట్లో సభ్యులు ప్రమాణం చేయంగా ఈ ఎన్డీ కూటమి సభ్యులందరూ రాజ్యాంగ ప్రతులను తీసుకువెళ్లి ఆ సభలో కూర్చోవడం జరిగింది. ఎంత దారుణం అంటే ఎవరైతే రాజ్యాంగాన్ని ఉల్లంఘించారో, ఎవరైతే రాజ్యాంగాన్ని మార్చిండ్రో, ఎవరైతే రాజ్యాంగాన్ని తుంగలో దొక్కిండ్రో, ఎవరో ఎవరైతే రాజ్యాంగాన్ని అవమానపరిచిండ్రో వారే ఇవాళ మళ్ళా రాజ్యాంగ పరిరక్షకు పరిరక్షకులు అని చెప్పుకొని మాట్లాడుతున్నారు. చాలా దౌర్భాగ్యం. ఇవాళ ఎమర్జెన్సీ దినం ఎందుకు గుర్తు చేసుకోవాలి అని అంటే భవిష్యత్తులో ఇటువంటి తప్పులు, ఇటువంటి ఉపద్రవాలు మళ్లీ పునరావృతం కావద్దు అనే ఉద్దేశంతో మనం దాన్ని మర్చిపోవద్దు, దాన్ని మనం అందరం గుర్తు చేసుకోవాలి. భవిష్యత్తులో ఇటువంటి విపత్కర పరిస్థితులు, అత్యయిక పరిస్థితులు మళ్ళా రావద్దని మనం అందరం కోరుకోవాలి. కాబట్టి congress ప్రభుత్వం ఆ రోజు ఎట్లయితే ఉన్నదో congress పార్టీ ఇవాళ కూడా అట్లనే ఉన్నది. వాళ్ళ కుత్సిత మానసి మానసిక స్థితి ఏదైతే ఉన్నదో మళ్లీ బయటపడ్డది. రాజ్యాంగాన్ని రచించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ను కనీసం గౌరవించలేని ఈ పార్టీ వాళ్ళ రాజ్యాంగం గురించి మాట్లాడుతున్నదంటే చాలా దౌర్భాగ్యం. దీనికి వ్యతిరేకంగా భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు ప్రతి జిల్లా కేంద్రంలో నిరసన ప్రదర్శనలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు జిల్లా పార్టీ అధ్యక్షులకు మరియు పార్టీ రాష్ట్ర నాయకత్వానికి అందరికీ కూడా ధన్యవాదాలు ధన్యవాదాలు ప్రత్యేకించి.